ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ పదహారవ తేదీ నుండి జూన్ ఇరవై రెండవ తేదీ వరకు గల వారఫలాల్లో simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే simha rasi వారు ఈ వారంలో అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. అలాగే మీ జీవితంలో మీకు కొన్ని శుభవార్తలు కూడా వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మీ ఆనందాన్ని మీ వద్ద ఉంచుకోకుండా వాటిని ఇతరులతో పంచుకోండి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్యంపై కూడా మంచి ప్రభావాన్ని చూపుతుంది. మీరు కూడా ఆ ఆనందాన్ని రెట్టింపు చేయగలరు. మీలో నమ్మకాన్ని కాపాడుకోండి. చాలా మంది మిమ్మల్ని కంగారు పెట్టడానికి ప్రయత్నించవచ్చు. మీరు వ్యాపారంలో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే ముందుగా దానికి సంబంధించి తెలివైన వ్యూహాన్ని రూపొందించి వారాంతంలో మీరు మీ బంధువులతో కోపంగా ఉండవచ్చు. వారం ప్రారంభించడం కొద్దిగా సవాలుగా ఉంటుంది మరియు ఈ సమయంలో మీరు కష్టపడాల్సి ఉంటుంది. కష్టపడి పనిచేయడం వల్ల మధ్య వారంలో మీరు చాలా విజయాలు సాధించగలరు మరియు విద్యారంగంలో మీరే మార్గదర్శకత్వం వహించడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి కష్టపడి పట్టుదలతో ఉండండి. మీ జీవిత భాగస్వామి పుట్టినరోజు లేదా మీ వార్షికోత్సవం లేదా ఈ వారంలో ఏదైనా ప్రధాన రోజును మీరు మర్చిపోయే అవకాశం ఉంది. దీనివల్ల మీ జీవిత భాగస్వామితో మీ వివాదం సాధ్యమవుతుంది. అయినప్పటికీ వారికి అందమైన బహుమతి లేదా ఆశ్చర్యం ఇవ్వడం ద్వారా మరియు వారి కోపాన్ని శాంతింపజేయడం ద్వారా చివరికి మీరు కూడా ప్రతిదీ పరిష్కరించగలుగుతారు. వారంలో మొదటి రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కుటుంబంతో గొప్పగా సమయాన్ని గడుపుతారు. మీరు ప్రియమైన వారి నుండి బహుమతుల్ని అందుకోవచ్చు. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న ప్రయాణానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి పట్ల ప్రేమ భావం పెరుగుతుంది. వ్యాపార ఒప్పందాలకి బుధవారం అనుకూలం. ఈ వారం మీరు ఒకేసారి చాలా పనులు పూర్తి చేయడానికి ప్లాన్ చేయవచ్చు. కార్యాలయంలో మీ సామర్థ్యాల్ని ప్రజలు ప్రశంసిస్తారు. పండితుల్లో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పెద్దల మార్గదర్శకత్వంతో మీరు జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. సోమవారం కార్యాలయంలో కొంత అనుకూల వాతావరణం ఉండవచ్చు. వ్యక్తులు తమ తప్పులకి మిమ్మల్ని బాధ్యుల్ని చేసేందుకు ప్రయత్నించవచ్చు. సహోద్యోగులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. కానీ మీరు త్వరలో ఈ పరిస్థితికి అనుకూలంగా ఉంటారు. ఇక simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు పంతొమ్మిది సార్లు ఓం సూర్యాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదిహేడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.